లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. మాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. వృశ్చిక లగ్న జాతకులకి బుధవారం ఏ హోరాకాలాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయం గురించి తెలుసుకుందాం. వీరికి రవిహోర సమస్త రాజకీయ నాయకులు కలవడానికి కానీ అధికారులు కలవడానికి కానీ ఉపయోగపడుతుంది. చంద్రహోర కూడా సమస్త శుభకార్యాలకి ఉపయోగపడుతుంది. గురుహోర సమస్త శుభకార్యాలకి వినియోగించుకోవచ్చు. కుజహోర కూడా వ్యవసాయాది శుభకార్యాలకు వాడుకోవచ్చు. శుక్రహోర కూడా సమస్త శుభకార్యాలకి వినియోగించుకోవచ్చు. బుధహోర బుధవారం బుధహోర మంచిదైనప్పటికీ కూడా ఈ వృశ్చిక లగ్న జాతకులకు మాత్రం తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన ఈ బుధహోర కాలాన్ని ఏ శుభకార్యానికి కూడా వినియోగించుకోవడం ఉండడం శుభకరం. అలాగే శనిహోర సమస్త దాన జపాదులకి కూడా వినియోగించుకోవచ్చు. శ్రీమాత.